దివంగత నేత వంగవీటి మోహనరంగ ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా మర్లపాడు గ్రామంలో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. కాపు యువత ద్వారపురెడ్డి జామీలు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకుడు మోతుకూరి వెంకటేష్ హాజరయ్యారు.
బడుగు బలహీన వర్గాల నాయకుడు వంగవీటి మోహన్ రంగా ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా కాపు యువత ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. తుని మండలం మర్లపాడు గ్రామంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకుడు మోతుకూరి వెంకటేష్ హాజరయ్యారు. కాపు యువతతో కలిసి రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రంగా సేవలను కొనియాడారు. కాపునాడు రాష్ట్ర యువత ప్రధాన కార్యదర్శి సూరపురెడ్డి శ్రీనివాస్, జనసేన పార్టీ నాయకులు దండోరా కృష్ణ, మంగళపూడి నాగేంద్ర, వంగలపూడి వంశీ, అద్దేపల్లి బాలాజీ, తిరుమల నీడి సాయి తదితరులు హాజరయ్యారు. పేదలకు ఉచితంగా బియ్యం పంచారు.
ఓకే. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా మా గ్రామంలో ప్రతి ఏటా కూడా మా గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఎవరైనా చనిపోయిన వారు ఉంటే వాళ్ళ కుటుంబాలకి ఈ రంగ వంగవీటి మోహన్ రంగా గారి ఈ వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం రైస్ ప్యాకెట్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా అన్నయ్య మోతుకూరి వెంకటేశ్వరన్నకి, మిగతా మా జనసేన నాయకులకి, టీడీపీ నాయకులకి, గ్రామ పెద్దలకి, గ్రామ యువతకి ప్రతి ఒక్కరూ
నమస్కారాలు. ముఖ్యంగా మర్లపాడు గ్రామ నాయకులకి, ప్రజలకి, అదేవిధంగా ఇవాళ ముఖ్య అతిథిగా చేసిన మోతుకూరి వెంకటేష్ గారికి, ఈ కార్యక్రమాన్ని అంత జయప్రదంగా నిర్వహిస్తున్నటువంటి జమీల్ గారికి మరియు వారి మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అందరికీ ఈ కార్యక్రమంలో ఎవరైతే వంగవీటి రంగా గారి వర్ధంతి ఈ నివాళులు అర్పించే కార్యక్రమంలో ఎవరైతే పాల్గొంటున్నారో అందరికీ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ, వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, వంగవీటి రంగా గారు అంటే ఏదో ఒక కులానికో, ఒక మతానికో, ఒక జాతికో సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన బడుగు, బలహీన, పేద వర్గాల నాయకుడు. ఆయన జీవితకాలంలో ఈ బడుగు, పేద, బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వారు అందరి తరఫున వారి తాలూకా రైట్స్ కోసం, వారి హక్కుల కోసం పోరాడిన వ్యక్తి. ఆ విధంగా హక్కుల పోరాటంలో ఆయన పనులు సాధించారు. అట్లాంటి వ్యక్తి వర్ధంతి ఇంత ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషకరం. ముఖ్యంగా ఈ మర్లపాడు గ్రామ ప్రజలందరికీ ఇంత ఇక్కడ చక్కని ఈ వంగవీటి రంగా ఈ రోడ్లో వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఒక మంచి స్ఫూర్తినిస్తారు. ఈ గ్రా ఈ గ్రామ ప్రజలకే కాకుండా ఈ రోడ్డు నుంచి ఇటు ఇటువైపు అటువైపు వెళ్ళే వాళ్ళందరికీ కూడా విగ్రహాన్ని ఉపయోగించుకున్న వాళ్ళందరూ కూడా ఈ బడుగు, పేద, బలహీన వర్గాల నాయకులైనటువంటి వంగవీటి రంగా గారి స్ఫూర్తి అందరికీ ఉంటూ అందరూ కూడా ఆ వర్గాల్లో అప్లిఫ్ట్మెంట్ కోసం, వారి బాగోగుల కోసం నిరంతరం కృషి చేస్తారని, అదేవిధంగా మా జనసేన తరఫున కూడా మా వంతు ఏదైతే ఏదైనా అవసరమైతే అవసరాలు మేము ముందుండి వారి హక్కు కోసం పోరాడతామని తెలియజేసుకుంటూ, అదేవిధంగా కూటమి ప్రభుత్వ నాయకులందరూ కూడా ఈ బడుగు బలహీన వర్గ పేద ప్రజల తరఫున పోరాడుతూ ఉంటుంది. కుటుంబ తరపున కూటమి ప్రభుత్వ నాయకుల తరఫున కూడా నేను ఈ విధంగా తెలియజేసుకుంటూ ఇంత చక్కని కార్యక్రమం నిర్వహించేందుకు మరొకసారి ఈ మర్లపాడు గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈ రోజున బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరంతరం ప్రజా సమస్యలకే పోరాడిన ప్రజా పోరాట యోధుడు స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన రంగా గారి ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా తుని నియోజకవర్గం మర్లపాడు గ్రామంలో మన ద్వారపురెడ్డి జమీల్ గారి ఆధ్వర్యంలో గ్రామ యువత అందరి సహాయ సహకారాలతో ఈ రోజున ముప్పై ఏడవ వర్ధంతి ఎంతో ఘనంగా సేవా కార్యక్రమాలతో చేయడం చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమంలో వివిధ వర్గాలకు చెందిన తొమ్మిది కుటుంబాలకు గాను ఈ గ్రామ యువత రైస్ బ్యాగులు అందించడం జరిగింది. వంగవీటి మోహన రంగా గారు అంటేనే కుల మతాలకు అతీతంగా సాటివారి కష్టంలో సాయం అందించడమే రంగా గారి యొక్క నైజం. మరి ఆయన స్ఫూర్తిగా తీసుకుని ఈ గ్రామ యువత రంగా గారి విగ్రహాన్ని ఆవిష్కరించడమే కాకుండా ఆయన అడుగుజాడల్లో ప్రతి సంవత్సరం కూడా జయంతి, వర్ధంతి కార్యక్రమాలు సేవా కార్యక్రమాలతో చేస్తూ మరి అందరికీ స్ఫూర్తినిస్తున్నారు. మరి ఇలానే భవిష్యత్తులో కూడా వంగవీటి మోహన్ రంగా గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాలని ఈ కార్యక్రమానికి మా అందరికీ ఆహ్వానించిన జమీల్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మా వెంకటేశ్వరకి, అలానే రామకృష్ణ గారికి, మరి యువత గ్రామ యువత పెద్దలకి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
మనం వ్యతిరేకం. పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా ఈ రోజు ఇంతటి మంచి కార్యక్రమం నిర్వహించిన మర్లపాడు గ్రామ ప్రజలందరికీ కూడా మా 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 ఆహ్వానాన్ని మంచి అందరూ ఇక్కడికి వచ్చిన సందర్భంగా ఇక్కడ ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన మర్లపాడు గ్రామ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రంగా గారు అంటే ఒక కులానికో, ఒక మతానికో, ఒక ప్రాంతానికో సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన ప్రజా సమస్యల మీద అనేక పోరాటాలు చేసి ఆయన మరణించడం జరిగింది. అలాంటి మహోన్నతమైన వ్యక్తి వర్ధంతి సందర్భంగా ఇలాంటి మంచి కార్యక్రమం నిర్వహించిన మర్లపాడు గ్రామ ప్రజలకు, అలాగే ప్రత్యేకించి మా జమీల్ గారికి, అలాగే ఈ మర్లపాడు యువత అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీకు ఏ విధంగా సహాయపడాలన్న కూటమి ప్రభుత్వం తరపున కానీ, జనసేన పార్టీ తరపున కానీ మా సహకారాలు ఎప్పుడూ ఉంటాయని తెలియజేసుకుంటూ మరొక్కసారి ఆ మహానుభావుడికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. జోహార్ వి మోహన్ రంగా, జోహార్ జోహార్.